హలో ఫ్రెండ్స్, పాకంతో పని లేకుండా ఎవరైనా చాలా ఈజీగా చేయగలిగే స్వీట్స్లో ఒకటి ఈ besan laddu. ఈ స్వీట్ని ఇంట్లో ఉండే వస్తువులతోనే తయారు చేసేసుకోవచ్చు. సరైన కొలతలతో చేసుకుంటే స్వీట్ ఫెయిల్ అవ్వడమే ఉండదండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఫస్ట్ ప్యాన్లో వన్ కప్పు senagapindi వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత పావు కప్పు నెయ్యి వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఫస్ట్ ఇది ముద్దగా అవి తర్వాత లూజ్గా అవుతుంది. మంచి స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ముప్పావు కప్పు వరకు మిక్సీ పెట్టుకున్న పంచదార పొడి, పావు టీ స్పూన్ యాలకుల పొడి వేసుకొని అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. అన్ని ఇంగ్రీడియంట్స్ కలిపాక ఇలా ముద్దలా తయారవుతుంది. చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని కొంచెం కొంచెం తీసుకొని రౌండ్గా లడ్డూలా చుట్టుకోవాలి. ఉండ చుట్టడానికి గట్టిగా అనిపిస్తే కనుక పొయ్యి మీద ఒక నిమిషం పాటు వేడి చేసి తీసుకోండి. లూజ్ అవుతే కనుక two three spoons milk powder వేసి కలుపుకోండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేనైతే కుంకుమ పువ్వు కట్ చేసుకున్న బాదం పప్పుతో గార్నిష్ చేశాను. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.